అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్పెషల్ డే ఫర్ మీ, ఎందుకంటే ఒక కొత్త ప్రొడ్యూసర్గా ఆ, చాలా ఎగ్జైట్ అవుతున్నాను. ఆ, ప్రేక్షకుల మధ్యలో సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎంలో మధ్యలో అందరి మధ్యలో నేను ఇదివరకు ఒక ప్రేక్షకుడిగా ఆ, పోయి చూసేవాడిని, కానీ ఇప్పుడు ఒక ప్రొడ్యూసర్గా అందరి మధ్యలో కూర్చొని చూస్తుంటే చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యి ఇలా చాలా ఆనందంగా ఉంది. ఇంతకన్నా నాకేం మాటలు రావట్లేదు, ఎందుకంటే నేను చాలామంది రివ్యూస్ తీసుకున్నాను. లేడీస్ ఎస్పెషల్లీ రే లేడీస్కి చాలా కనెక్ట్ అయింది. ఎందుకంటే ఒక డివైన్ పాత్రలో తమన్నా గారు చాలా బాగా చేశారు. ఒక దానికి ఆపోజిట్లో వశిష్ఠ, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నా వీళ్ళిద్దరిది పోటా పోటీగా జరుగుతుంది అని నేను చెప్తూనే ఉన్నా. నేను చెప్పేవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇది చాలా ఆనందంగా ఇవాళ మర్చిపోలేని రోజు. ఇంకొకటి ఏంటంటే ఈరోజు థర్స్డే కాబట్టి హాలిడే లేదు కాబట్టి కొంచెం తగ్గుతుంది. ఇప్పుడు నేను చూస్తున్నాను, బుక్ my షోలో చూస్తున్నాను, రేటింగ్ అది ట్రెండింగ్లో మెల్ల
ట్రెండింగ్లో ఉంది.
ట్రైలర్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ త్రీ ఓ క్లాక్ నుంచి.
స్లోగా స్టార్ట్ అయ్యింది.
ఆ.
కాబట్టి ఇంతకన్నా కావాల్సింది లేదు. చాలా ఆనందంగా ఉందండి. ఇంకా ముందు ముందు ఇంకా చాలా సెలబ్రేషన్స్ ఉంటాయి. అందరికి నమస్కారం.
హాయ్ అందరికీ. అండ్ ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ క్యారెక్టర్ అండ్ ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు thank you sir. And ఈ ఈ సినిమాలో నా క్యారెక్టర్ చాలా బాగుంటుంది. మీ అందరికీ ఖచ్చితంగా గూస్ బంప్స్ వస్తాయి, it's promise.
వచ్చినాయి ఆల్రెడీ.
అండ్
నాలుగైదు సార్లు వస్తాయి.
Okay
అండ్ తిరుపతి అన్న క్యారెక్టర్ కూడా చాలా తిరుపతి అన్న క్యారెక్టర్ కూడా చాలా బాగుంది, చాలా బాగా చేశారన్న.
గూస్ బంప్స్ కాదు, చెమటలు పట్టించేసావు.
thank you.
And Tamannaah గారు కూడా చాలా బాగా చేశారు. అండ్ డైరెక్టర్ సార్ నన్ను చాలా బాగా చూసుకున్నారు, thank you sir. And మీరందరూ తప్పకుండా థియేటర్లోనే మా odela two movie చూడాలని కోరుకుంటున్నాను. Thank you.
As as I told you, this is my first experience. Telugu సినిమాలో నేను థియేటర్లో కూర్చొని ఆడియన్స్ ఆడియన్స్తో పాటు సినిమా చూడటం, అది నేను చేసిన సినిమా చూడటం జరిగింది. అండ్ ప్రతి ఒక్క అంటే హై పాయింట్స్లో వాళ్ళ రెస్పాన్స్, విజిల్స్ కానీ, ఆ చప్పట్లు కానీ, అండ్ సినిమా అయిన తర్వాత బయటకు వస్తుంటే అప్పుడు గూస్ బంప్స్ వచ్చింది అని కొన్ని ఎలిమెంట్స్ గురించి మాట్లాడారు పర్టికులర్గా, అది కానీ, అండ్ కన్ఫ్రంటేషన్ సీక్వెన్స్ గురించి వాళ్ళ ఎక్స్ప్రెషన్. అండ్ మన సినిమా మనం చేసేటప్పుడు మనం యాక్టింగ్, ఆ పర్ఫార్మెన్స్, ఎక్స్ప్రెషన్ దాని మీద ఉంటాం కదా, వాటికి రిజల్ట్ జనాల ఫేస్ మీద వచ్చే ఎక్స్ప్రెషన్. సో ఆ ఎక్స్ప్రెషన్స్ కంటే పెద్ద హై మనకు లేదు.
అంతకంటే ఆ, అంతకంటే హై ఏమి ఉండదు.
So that is what we work for and that's what I could witness today here. Telugu స్టేట్స్లో, బోత్ the స్టేట్స్లో చాలా మంచి రెస్పాన్స్. అండ్ బెంగళూరులో కూడా కాల్స్ వస్తున్నాయి, కొంచెం మంచి మంచి రెస్పాన్స్ వస్తుందని. Uh, కొన్ని చోట్ల ఫాస్ట్ ఫిల్లింగ్ ఉంది already. And this is what we want, this is what we work for. ఇన్ని రోజులుగా పెట్టిన హార్డ్ వర్క్ ఇది ఒక ఒక జస్ట్ టెస్టిమోనీ.
సార్ సంపత్ గారు, యాక్చువల్గా తెలిసిపోతుంది ఆడియన్స్ పల్స్, ఇక్కడ చప్పట్లు పడతాయి, ఇక్కడ టెన్షన్ పడతాయి.
ఇక్కడ భయపడతారు, ఇక్కడ ఏడుస్తారు అని చెప్పి. సో యాజ్ చెప్పినట్టు స్క్రీన్ లో చూస్తూ వాళ్ళందరితో చూసినప్పుడు మీకు తెలిసిన పాయింట్స్ దగ్గర ఆడియన్స్ దగ్గర నుంచి అవన్నీ జరిగినాయా?
సేమ్ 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 ఈయన ఎప్పుడైతే పొసెషన్ ఉంటుందో సినిమాలో ఒక్కొక్క క్యారెక్టర్లోకి అలా వచ్చినప్పుడు అలాంటి విజిల్సే వస్తాయనుకున్నాం. ఈరోజు సుదర్శన్ థర్టీ ఫైవ్ థియేటర్ అలాగే దద్దరిల్లిపోయింది.
Actually drone
especially ఆ last twenty five thirty minutes heart of the film అంటారు కదా, అదే ఆ మ్యాజికల్ థింగ్స్ అవి ఎక్స్పెక్ట్ చేసింది అది.
డ్రోన్ షాట్ డ్రోన్ పడిపోయింది మీడియం దృష్టిలో పెట్టుకొని తీసారా?
డ్రోన్ పడిపోయింది.
సో అది చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ డ్రోన్ షాట్ అంటే ఆ సమాధి దగ్గరికి వెళ్ళి
అవునవును, అంటే కథ రివీల్ చేయలేను కానీ అక్కడికి డ్రోన్ ఎగిరేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే ఓదెల అప్పుడు ఉన్న పరిస్థితుల వల్ల ఆ డ్రోన్ వెళ్ళినప్పుడు ఆడియన్స్కి తెలిసి ఇప్పుడు ఏం జరగబోతుందో, అందుకని వాళ్ళు అంత బాగా ఎంజాయ్ చేయగలిగారు.
అండ్ సైకిల్ సీన్ కూడా చాలా విజిల్స్ క్లాప్స్ పడుతున్నాయి. అంటే ఒక హీరో వస్తే ఎలా అయితే విజిల్స్ పడతాయి అలా.
అవును, ఇప్పుడు ఈ సినిమాలో హీరో కదా, సైకిలే హీరో.
సంపత్ గారు, అంటే ఆ సినిమా మొత్తం ఓకే, చాలా బాగుంది.
సో అది ఎలా?
బట్ ఎస్పెషల్లీ తమన్నా గారికి శివశక్తి గారికి ఆ డైలాగ్ వార్ కదా, సో షాడో శివుడిని చూపించినప్పుడు మాత్రం unique.
Thank you, thank you so much.
so ఆ Thought గురించి ఏమైనా చెప్తారా? ఎస్పెషల్లీ ఆ థాట్ గురించి, అంటే శివశక్తి నుంచి ఆ షాడో శివుడిది అనేది నిజంగా చాలా బాగుంది.
Thank you అండి, thank you so much for your kind words. అది ఆ షార్ట్ రాస్తున్నప్పుడు క్రియేట్ చేసిందే. శివుడి యొక్క ఇప్పుడు నాగసాధు అయినా శివశక్తి అయినా నంది అయినా నాగుపాము అయినా శివుడు గణాలు అంటారు కదా, నాగసాధుగా తను అతనితో యుద్ధం చేస్తుంది కాబట్టి తనలో శివుడు ఉన్నాడు కాబట్టి శివుడే జరిపిస్తున్నాడని చెప్పడం సింబాలిక్గా చెప్పాలనిపించింది. అందుకే తన షాడోలోంచి చూపించినప్పుడు ఆ శివుడి రూపాన్ని చూపించడం జరిగింది.
అంటే ఆ క్లైమాక్స్లో శివుడు రావటం కూడా, అంటే గ్రాఫిక్స్ అది కాకుండా మేబీ ఇంకెవరైనా ఒక హీరోని ఇన్వైట్ చేసి ఒక శివుడిలా పెట్టుంటే ఇంకా ఇంకా బాగుండేదేమో అని మీ పర్సనల్ ఒపీనియన్.
అవును, నాకెందుకో ఒక హీరోని అట్లా శివుడిలా చిన్నప్పటి నుంచి మనం మన ఊర్లలో కానీ టెంపుల్కి వెళ్ళినప్పుడు శివుడిది ఒక ఫోటో ఉంటుంది.
అవును,
మనం ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ అవి కూడా ఏదైనా టెంపుల్కి వెళ్తే ఆ శివుడి ఫోటోలో ఉన్న ఫీచర్స్ తీసుకున్నాను నేను. అది ఎవరిదో మనకు తెలియదు. నాకు శివుడు అంటే శంకరుడు అంటే ఆ ఇమేజ్ గుర్తొచ్చేది. అందుకని అదే ఇమేజ్ రీక్రియేట్ చేయడానికి ట్రై చేసాం. ప్రసాద్ ల్యాబ్స్ విఎఫ్ఎక్స్లో ఈ సినిమాలో చేసిన ప్రతి షాట్ వాళ్ళు చేసిందే. స్నేక్కి సంబంధించింది మాత్రం థండర్ వాళ్ళు చేశారు. అంత అద్భుతమైన విఎఫ్ఎక్స్ ఇచ్చిన ప్రసాద్ ల్యాబ్ టెక్నీషియన్స్ అందరికీ, అభి గారికి, శేఖర్ గారికి, Prakash and every one, I thank each and every one of the Prasad Labs.
చూసినప్పుడు ఎంత భయం వేసిందో ఇప్పుడు తిరుపతిని చూస్తే
అదే కావాలి కదా.
అమ్మాయిలకైతే ఇంకా.
సంపత్ గారు, నార్మల్ జుట్టు పట్టుకుని లాగితే నెట్టుకోవడం
అంటే అదే అది నాకు థియేటర్లో బయటకు వచ్చేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు చెప్పిన మాట అదే, భయపెట్టారండి, భలే భయపెట్టారండి, అది ఇది చెప్తుంటే ఓకే, అలా భయపడాలి లేదా మమ్మల్ని తిట్టుకుంటేను ఇంకా మంచిదే. అది ఎంత తిట్టితే అది మనకు అది
ఎంత భయపడితే అన్ని టికెట్లు తెగుతాయి ఆయనకి.
నార్మల్ తిరుపతి గారు ఒక అమ్మాయిని పట్టుకుని ఇదంతా ఊరు ఇచ్చారు సార్, మరి ఇంత వైల్డ్గా ఎలా సార్?
మరి ఆ తిరుపతి మనిషి కాదు కదా మీలాగా నాలాగా బిహేవ్ చేయడానికి.
మనిషి కాదు.
ఆయన గోస్ట్ అండి. ఆయన ఇలా పట్టుకొని మెత్తగా మెల్లగా పట్టుకోడు కదా.
అర్థం కాదు సార్, మరీ ఊరు చూసారా?
అవును, ఇప్పుడు మనం సినిమాల్లో ఏం చూసాం చిన్నప్పటి నుంచి, మీరేం విన్నారు నేనేం విన్నాం, గోస్ట్ బిహేవియర్ గోస్ట్ లాగానే ఉంటుంది, అందుకే వచ్చేసింది.
సంపత్ గారు, బేసికల్గా these kind of movies కావచ్చు, విఎఫ్ఎక్స్ వర్క్ అండ్ బీజిఎం అన్నది very very important.
Yes yes
so ఈ రెండు కూడా బాగా ప్లస్ అయ్యాయి అనిపించింది
ప్లస్ అయ్యాయని మీరు అంటున్నారు. మా నాకు ఒక చిన్న కంప్లైంట్ ఉంది.
మీకు.
నాకు ఏం కంప్లైంట్ అంటే, కంప్లైంట్ నా మీద నాకే, మీరందరూ నన్ను క్షమించాలి. మార్నింగ్ షో మ్యాట్నీ షో చూసిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సౌండ్ డిజైన్తో మేము రాలేదు. దానికి కారణం ఫైవ్ పాయింట్ వన్ మాత్రమే డెలివరీ చేయబడింది మాకున్న కొన్ని ప్రెషర్స్ వల్ల. ఫస్ట్ షో నుంచి చూసిన వాళ్ళు మీరు సౌండ్ని ఎంజాయ్ చేయకపోతే ఎవరైనా మళ్ళీ వెళ్ళి చూడండి, రియల్ అజనీష్ లోక్నాథ్ మ్యాజిక్ అంటే ఏంటో చూస్తారు.
డెఫినెట్లీ. అండ్ వన్ మోర్ ఏంటంటే, ఆ, తమన్నా గారివి ఎన్నో ఇంట్రొడక్షన్ సీన్స్ చూసాము. బట్ నాకు అనిపించింది ఆవిడ హోల్ కెరియర్లోనే this was the best introduction అనిపించింది.
Thank you so much, thank you, means a lot.
చాలా బాగా.
మీరు ఒక అమ్మాయితో సినిమా చేసి, ఒక లే ఫీమేల్ సెంట్రిక్ సినిమా చేసినప్పుడు ఆమె ఇంట్రడక్షన్కి ఇంత ఇన్ని మంచి మార్కులు వేస్తున్నారంటే I'm so happy. దానికి క్రెడిట్ నాకంటే కూడా తమన్నాకి ఇవ్వాలి.
And definitely.
ఎందుకంటే ఒక అబ్బాయిలాగా హీరోలాగా అలా బిహేవ్ చేస్తూ అలాంటి యాక్షన్ చేయడం అంత ఈజీ కాదు. తను అంత అద్భుతంగా చేసింది కాబట్టి మీరు నాకు మార్కులు వేస్తారు.
సినిమా చూసిన ప్రతి ఒక్కళ్ళు.